తనుజ, నేను ఇలా చెయ్యేస్తే నీకు నచ్చకపోతే వెళ్ళిపోవాలి.
చీతి అన్నాను కదా, ఏరా వేరా?
You know రెండు కలిస్తేనే సౌండ్.
రెండు చేతుల సౌండ్ కన్నా ఒక చేతి విజిల్ గట్టిగా వినిపిస్తుంది.
నెక్స్ట్ నువ్వేరా.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
సమ్ టైమ్స్ దీనికన్నా ఇది గట్టిగా ఉంటది కదా.
నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా?
నిన్ను నేను చెప్పానా?
చూడటానికి ఎలా ఉందో తెలుసా?
Who the hell are you? Who the hell are you? నీ ఏజ్ కి తగ్గట్టు బిహేవ్ చేయడం నేర్చుకో.
రత్తమ్మే.
సూపర్ అమ్మా.
గేమ్ చెడగొట్టడానికి ఒకరిని సక్సెస్ఫుల్ గా పంపించేసావు.
ఒక మాట మనం అనేటప్పుడు అది తీసుకునే సత్తా మనకు ఉండాలి.
మీరు ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ మీరు ఒక మీరే అండి, మీరే.
ఎవరు మెయింటైన్?
సో రాము, నువ్వు నాకు అస్సలు ఎక్కడా కనిపించట్లేదు.
మళ్ళీ చెకప్ చేసుకుంటే better.
Radha 550 steel TMT.
Bigg Boss house లో ఎవరిని నమ్మకూడదు.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్
అన్న బయటికి పోయడానికి one of the major reasons నువ్వే కదమ్మా.
మీ సేటు నీ వల్లే చచ్చిపోయాడు తెలుసా?
నా వల్ల అంటారేంటి?
ఎవరిని సేవ్ చేయాలనుకుంటున్నారు?
Will save Aisha.
అందరు లైక్ చేయడానికి ట్రై చేయండి. 1500 లైక్స్ ఈజీగా అయిపోతాయి.
సిగ్గు లేకుండా అడుగుతున్నాను నేను, దయచేసి.
కమాన్ కొట్టు, లైక్ కొట్టు మామ, లైక్ కొట్టు, కొట్టు కొట్టడమ్మ, కొట్టు కొట్టు కొట్టు.
ఒకటి.
ఓరు బాబు, నువ్వు ఎవడవో కానీ అత్తమాను మెసేజ్ పంపుతున్నావు నువ్వు.
ఇద్దరు కూడా చాలా ఫాస్ట్ గా ఆడుతున్నారు, ఓపికగా ఆడుతున్నారు.
ఇద్దరు.
డైరెక్ట్ నామినేషన్ చిట్ను ఉపయోగించి కారణాలతో నామినేట్ చేయండి.
దెంగే సరే.
రీజన్ వచ్చేసి నువ్వు నీ ఓవర్ యాక్షన్ ఇంట్లో నాకు అసలు నచ్చలేదు.
ఓరి నాయన, వచ్చిన కాంచి అసలు నువ్వు చేస్తుంది ఓవర్ యాక్షన్. నీ ఓవర్ యాక్షన్ మేము చూడలేక చేస్తున్నాం. చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడు.
అడుగుతున్నాను.
ఏంటండి ఈ మహానటన? ఓవర్గా లేదు.
మాట నీకెలా ఉంటుందో నా మాట నీకు అలానే ఉంటుంది. యాటిట్యూడ్ నీకు?
నీదంతా యాటిట్యూడ్ అంటే అది నీ.
ఏమాడిని చూటే కదమ్మా చెప్పాను, నీ గేమ్ స్ట్రాటజీ నాకు నచ్చలేదు, నీ అరగంచి నాకు నచ్చలేదు అని.
చూసావరా దీని తలపొగరు?
ముందు నువ్వెప్పుడు గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తావో చెప్పమ్మా. వచ్చిన కానించి వాళ్ళని వీళ్ళని ఓ ఐడెంటిఫై చేయడం తప్ప నువ్వు గేమ్ ఆడేది ఏం లేదు. గొడవలు గొడవలు గొడవలే.
నీ గేమ్ అయితే బాలేదు.
నీ గేమ్ అబ్బా సూపర్ ఉంది.
ఒక మాట మనం అనేటప్పుడు అది తీసుకునే సత్తా మనకు ఉండాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఒక మనిషిని క్రిటిసైజ్ చేసేటప్పుడు
ఇది కరెక్ట్ పాయింట్. ఏంటంటే తనుజని వచ్చిన వెంటనే టార్గెట్ చేసి నువ్వు ఏడుస్తావు గేమ్ బాగా ఆడకపోతే అని చాలా పాయింట్లు రేస్ చేసింది కదా. తనకి రేస్ చేసిన ప్రతి పాయింట్ని 1 వీక్లోనే దీని దగ్గర రిపీట్ అయింది అదే ప్రాబ్లం.
నేను ఇండివిజువల్ ప్లేయర్, నేను ఎమోషనల్ అవను, నేను అది చేయను ఇచ్చాను, నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదన్నప్పుడు
గుండెల మీద గుద్దిందిగా.
You should prove yourself and నువ్వు చేయలేకపోయావు అనిపించింది నాకు.
అనిపించడం ఏంటండి, తను చెప్పిన ప్రతి పాయింట్ చేయలేకపోయింది. ఏ పాయింట్లు అయితే పెట్టింది.
ఆల్ ఒక మనిషి ఇన్ని సీజన్స్ చూసొస్తేనే ఎన్నో తెలుసు అనుకుంటాం.
మేము అలాగే ఎక్స్పెక్ట్ చేసాం, ఇప్పుడు చూస్తుంటేనే తెలుస్తుంది ఏమీ తెలియదు అని.
కదా అందరు చూస్తున్నారు. ఇంకొక నాకు ఒక వారం నాకు దొరికింది, నేను నన్ను ప్రూవ్ చేసుకుంటాను.
బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేస్తావు, ఎదుటి వాళ్ళు ఏమంటున్నారో వినకుండా నువ్వు వెళ్ళిపోతావు.
పతాక సన్నివేశం ఆరంభమైనది లక్ష్మి, తిలకించుము.
మనమే డబల్ డబల్ ఓవర్ యాక్షన్ చేసుకుంటే పక్కన వాళ్ళని ఓవర్ యాక్షన్ అని అంటే అది చూడటానికి చాలా కామెడీగా ఉంటది.
లేదంటే ఈసారి మాటలతో కాదు
చెప్పను
నీకు. నువ్వు రాగానే బాల్ ఇవ్వని దానికే నువ్వు ఓ ఓ అనుకుంటే వెళ్ళిపోయావు.
అడ్డి పీకలేనాడు దొడ్డో రప్ప రప్ప అని నరుకుతాడంట నరుకుతాడంట.
మర్యాద నాకు కావాలి, నోరు మూసుకొని ఈ అన్ని వార్తలు నాతో వద్దు, అర్థమవుతుందా?
నాలో రాక్షసి నిద్ర లేపకు. లేపితే ఏం చేస్తావే? నా గురించి నీకు తెలీదు. నడి రోడ్డు
నోరు మూసుకొని నిన్ను నేను చెప్పానా? చెప్పానా? నాకున్న మర్యాద నాకు కావాలి, నోరు మూసుకొని.
<laughs>
గొడవ ఎలా ఉండాలి, బాగా కొట్టుకోండి అమ్మా.
సో రాము, నువ్వు నాకు అస్సలు ఎక్కడా కనిపించట్లేదు. అండ్
కళ్ళు చెకప్ చేసుకుంటే better.
Radha 550 steel TMT.
అంతే.
ఇదేనా నీ పాయింట్?
అవును.
అలా చెప్పాడా అన్న? ఆయనకి ఈ మధ్యన పిచ్చ బాగా ముదిరిపోయినట్టుందన్న.
ఫేక్ గేమ్లు ఆడుకుంటా, ఫౌల్ గేమ్లు ఆడుకుంటా.
ఫేక్ గేమ్, ఆడేటప్పుడు నువ్వేం చేస్తావు?
నీకు ఒక సపోర్ట్ ఉంటే తప్ప నువ్వు ఆడట్లేదు.
నేను వేస్ట్.
ఆగక ముందు 30 చెప్తా, తాయినాక 90 చెప్తా, నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకోకు.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వీక్ నుంచి అండ్ ఇప్పటి వరకు నువ్వు ఒక్క టాస్క్ కూడా ఆడలేదు.
తలా తోకలేని కవితను వింటున్నాడు ఒక పిచ్చనా కొడుకు.
ఎవరో ఒకరు నీకు ఇలా తీసుకొచ్చి ఇలా పెడితే గానీ ఆడలేవు, అప్పటికే నువ్వు గెలవలేవు. సో
ఏంటే అలా మాట్లాడు?
అయితే గేమ్ ఎఫెక్ట్ అవుతుందో, నువ్వు మాత్రం బాగానే ఇంట్లోనే ఉంటున్నావు. సో నిన్న అయితే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. అండ్ ఫుల్ డ్రామా క్వీన్ నువ్వు. నువ్వు ఒక నటిస్తున్నావు, నువ్వు ఫేక్.
దీనికి మీరు ఏమంటారు సార్?
అయిపోయిందా? నువ్వు ఇక్కడ నన్ను అర్థం చేసుకోవడానికి రాలేదు, నువ్వు నీ గేమ్ ఆడడానికి వచ్చావు.
Radha 550 steel TMT.
నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకోకుండా ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎంతసేపు మాట్లాడుతున్నారు, నేను ఎప్పుడు
నీదో బ్యాచ్, ఆ బ్యాచ్ కి నువ్వు టీమ్ లీడరు, ఎంతసేపు వాళ్ళింట్లో ముచ్చట వీళ్ళింట్లో ముచ్చట,
ఎప్పుడు దూరుతానా అనేది చూడడం పక్కన పెట్టు.
వీళ్ళింట్లోకి జొర్రి అన్ని బేగారు ముచ్చట్లు, బేగారు పంచాయతీలు.
గేమ్ ఆడలేదా? లాస్ట్ వీక్ నేను గేమ్ ఆడకుండానే నేను సేఫ్ జోన్ కు వెళ్ళలేదు.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
డ్రామా క్వీన్ అనుకుంటావా, సూపర్ క్వీన్ అనుకుంటావా?
ఓవర్ వచ్చింది పక్కన గేమ్ చెడగొట్టడానికి.
సూపర్ అమ్మా.
పక్కన వాళ్ళ గేమ్ చెడగొట్టడానికి ఒకరిని సక్సెస్ఫుల్ గా పంపించేసావు.
చెప్పానా?
ఏమో నాకంతే, అన్ని ఎలా తెలిసిపోతే అంతే.
ఏం తెలుసే నీకు?
మనుషుల్ని పంపించడానికి వచ్చిన దేవతవి.
ఓ yeah, thank you. I'm దేవత, వచ్చి దర్శనం చేసుకో.
Radha 550 steel TMT.
భయ్యా భయ్యా నీకు షుగర్ ఉందా భయ్యా?
అవును, నీకెలా తెలుసు?
వచ్చాగట్లేదు కదా అందుకు.
హౌస్ లోపలికి ఎంట్రీ అయ్యారు.
రారా బట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నా.
Over acting, selfish, manipulator.
వాడు మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి.
గేమ్ చూసి తీసుకొని వచ్చి పంచిన పేర్లు.
అన్నా
కానీ ఆ మొత్తం పేరు కలిపి ఒక గొప్ప పేరు చేసి ఒకరికి ఇవ్వాలంటే ఆవిడకి ఇవ్వచ్చు. మొన్న ఈవిడ దీని గురించి మాట్లాడిన బ్యాక్ బిచ్చింగ్ కన్నా గొప్ప
అది ఇండైరెక్ట్గా అది మంచి
రెండు కలిస్తేనే సౌండ్.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
నేను మాట్లాడినా ఇప్పుడు?
మాట్లాడు.
అయేషా నిన్ను నామినేట్ చేసింది.
అవును.
ఇలా హక్ చేసుకున్నా, నాకు అలాంటివి రావు.
ఎదవైతే నేను ఎదవన్నారు ఎదవ. కమా బ్రహ్మం పరబ్రహ్మం.
అంత పెద్ద గొడవ అయ్యాక నేనైతే మనస్ఫూర్తిగా హక్ చేసుకుని ఇలా ఫేక్ గా నేను ఉండను. ఫేక్
అంటే నన్ను వెధవ అనేస్తారా?
అవునరా దొంగ వెధవ
కదంట. బాండింగ్లకు రాలేదు నేను.
అవునవును, బాండింగ్లకు రాదు.
జలస్ రాని జలస్ గురించి మాట్లాడుతుంది.
శత్రుల ఆర్తనాదం ఎంత శ్రవణానందంగా ఉన్నది.
సెల్ఫిష్ నువ్వు, మ్యానిపులేటర్ నువ్వు, జలస్ నువ్వు, ఫేక్ నువ్వు.
ఓకే. అండ్ కలిపితేనే క్లాప్స్ కదా, వచ్చిందా సౌండ్?
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
రెండు చేతుల సౌండ్ కన్నా ఒక్క చేత విజిల్ గట్టిగా వినిపిస్తుంది.
ఆ జోరు స్పీడు తగలేదా నీకా?
నెక్స్ట్ నువ్వేరా.
ఎక్స్ట్రా వద్దనేది అవతల కామెంట్ అలా అమ్మనా
గల్రాని.
ఎందుకురా?
ఏమైందిరా?
వస్తున్నారు కొంతమంది వస్తున్నారు అంటే మీరు ఇంకా గేమ్ ఇంకా ఆడిస్తారు మొత్తం అందరిని అనుకుంటే నాకు అసలు మీరు కనిపించట్లే. ఈ వారం అంతా మీరు చిల్లు మూడ్లో ఉన్నారా మరి మీరు ఎలా ఉన్నారో తెలియట్లేదు. కానీ
గురించి మాట్లాడావు కదా, నీ గేమ్ ఒక తనుజ చుట్టూ తిరగడం వదిలేసి వేరే గేమే లేదు. గేమ్ ఏం తెలుసా? First week, second week, third week no game at all.
నేనే కదా.
అరే భయ్, ప్రియా పోయింది, ప్రియా పోయింది, ఏదో లేసాడు నిద్ర నుంచి, అయ్యో ప్రియా పోయింది.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా ఎర్రి.
ఇప్పుడు నేనేమో చేయాలి, ఒక సెలబ్రిటీని పట్టుకుని తన చుట్టూ తిరగడం తప్ప నీ గేమే లేదు కదా.
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడు ఏంటి సుధా వీడు? టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో
భరణి అన్న బయటికి పోయడానికి one of the major reasons నువ్వే కదమ్మా.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది, ఎవడి పని చేస్తే పక్కనోడి పనులు చేయి దూర్చి.
ఆయన చిన్నపిల్లాడా కాదు, ఆయనకి బ్రెయిన్ ఉండదా?
అట్లే అయిపోయింది, అట్లే అయిపోయింది.
ఎవరిని సేవ్ చేయాలనుకుంటున్నారు?
I will save Aisha.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అదే చెప్తా, తనుజ నామినేట్ చేస్తాను, తనుజ నామినేట్ చేస్తాను ఇచ్చా. నేను డిస్కస్ చేశా, నేను కూడా ఈ వీక్ జరిగితే నేనే చేసేవాడిని తనుజని.
రేపు పంచాయతీలో కలుద్దాం.